నమస్కారం. మనలో చాలా మందికి పరీక్షల టైం వచ్చిందంటే చాలు, ఒక రకమైన టెన్షన్ మొదలవుతోంది కదా? అయితే ఆ ఒత్తిడినే మన విజయానికి ఒక క్లియర్ పాత్గా ఎలా మార్చుకోవచ్చో ఈరోజు చూద్దాం. సరైన ప్లానింగ్తో టైంని మన కంట్రోల్లోకి తెచ్చేసుకోవచ్చు. పరీక్షలు దగ్గర పడుతున్నాయా? సిలబస్ ఏమో కొండలా కనిపిస్తోంది, కాని టైమేమో చాలా తక్కువగా ఉన్నట్టనిపిస్తోందా? అబ్బో, ఈ ఫీలింగ్ చాలా కామన్ అండి, దాదాపు అందరికీ ఉంటుంది. సో దాని గురించి అంత కంగారు పడాల్సిన పనే లేదు. సరే, ఈ విశ్లేషణలో మనం ఆ టెన్షన్ నుంచి బయటపడి మంచి కాన్ఫిడెన్స్తో ముందుకు ఎలా వెళ్లాలో ఒక ప్రాక్టికల్ రోడ్ మ్యాప్ చూద్దాం. ఇవేవో ఊరికే చెప్పే సలహాలు కాదు, వెంటనే ఫాలో అవ్వగలిగే సింపుల్ టెక్నిక్స్ అన్నమాట. రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. చూడండి, సక్సెస్కి ఫౌండేషన్ ఎక్కడ పడుతుందంటే మన డైలీ టైం మేనేజ్మెంట్లోనే. మన చేతిలో ఉన్న టైంని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో కొన్ని కీలకమైన స్ట్రాటజీస్ ఇప్పుడు చూసేద్దాం. మన డైలీ టైంని ఎఫెక్టివ్గా వాడుకోవడానికి ఇక్కడొక ఫోర్ స్టెప్ ప్రాసెస్ ఉంది. ఫస్ట్, ఒక డైలీ టైం టేబుల్ క్రియేట్ చేసుకోవాలి. ఇది మనకు ఒక డైరెక్షన్ ఇస్తుంది. సెకండ్, ఇంపార్టెంట్ పనులకు ప్రయారిటీ ఇవ్వడం. దీనివల్ల మన ఎనర్జీ వేస్ట్ అవ్వదు. థర్డ్, మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకోవడం. ఇవి మనల్ని రీఛార్జ్ చేస్తాయన్నమాట. ఇక ఫైనల్గా ప్రోగ్రెస్ ట్రాక్ చేయడానికి కొన్ని యాప్స్ వాడటం. ఇది మనల్ని మోటివేటెడ్గా ఉంచుతుంది. ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్లో ఉన్నది చాలా చాలా ఇంట్రెస్టింగ్ టెక్నిక్. పోమోడోరో టెక్నిక్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక ఇరవై ఐదు నుంచి యాభై నిమిషాలు ఫుల్ ఫోకస్తో పనిచేసి ఆ తరువాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు చిన్న బ్రేక్ తీసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మన బ్రెయిన్ అలిసిపోకుండా చాలాసేపటి వరకు ఫ్రెష్గా ఉండి బాగా కాన్సంట్రేట్ చేయగలుగుతుంది. బర్నౌట్ అవ్వకుండా ఉండటానికి ఇది సూపర్ టెక్నిక్. ఇక ఐసెన్హోవర్ మ్యాట్రిక్స్. పేరు కొంచెం పెద్దగా ఉన్నా కాన్సెప్ట్ చాలా సింపుల్. మన పనుల్ని వాటి అర్జెన్సీ, ఇంపార్టెన్స్ బట్టి నాలుగు బాక్సుల్లో పెట్టడం. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే అర్జెంట్, ఇంపార్టెంట్ పనుల్ని వెంటనే చేసేయాలి. అలాగే అర్జెంట్ కాదు కానీ ఇంపార్టెంట్ పనుల్ని ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. దీనివల్ల మన ఫోకస్ అప్పటికప్పుడు పనుల మీద కాకుండా మన లాంగ్ టర్మ్ గోల్స్ మీద ఉంటుంది. మనం వేసుకున్న ప్లాన్ని కేవలం కాగితం మీదే వదిలేయకుండా యాక్షన్లో పెట్టడానికి గూగుల్ క్యాలెండర్, మినిమలిస్ట్ లాంటి టూల్స్ భలే హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే ఇవి మనకు రిమైండర్స్ ఇస్తూ మనల్ని ట్రాక్ మీద ఉంచుతాయన్నమాట. చాలా యూస్ఫుల్. ఓకే, ఇప్పటిదాకా మనం డైలీ హ్యాబిట్స్ గురించి చూసాం. ఇప్పుడు డైరెక్ట్గా ఎగ్జామ్స్ కోసం పాటించాల్సిన స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఏంటో చూద్దాం. ఇవి మన ప్రిపరేషన్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్తాయో చూడండి. ఇదిగోండి, ఇది ఒక సూపర్బ్ స్ట్రాటజీ. జాగ్రత్తగా వినండి. మన ఎనర్జీ లెవెల్స్ హైగా ఉన్నప్పుడు, అంటే ఉదయాన్నే ఫ్రెష్గా ఉన్నప్పుడు ముందు కష్టమైన సబ్జెక్ట్స్నే పట్టుకోవాలి. అవి అయిపోయాక కాస్త ఈజీగా అనిపించే సబ్జెక్ట్స్ని చదివితే ఒక ఫ్లో వస్తుంది, మొమెంటం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ కూడా డబుల్ అవుతుంది. చాలా పవర్ఫుల్ టెక్నిక్. సిలబస్ ఇంత ఉందని భయపడాల్సిన పని లేదు. ఈ త్రీ స్టెప్ ప్రాసెస్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, ప్రతి సబ్జెక్ట్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టండి. తర్వాత ప్రతి స్టడీ సెషన్లో ఆ ఒక్క భాగాన్ని కంప్లీట్ చేయాలనే టార్గెట్ పెట్టుకోండి.
ఇక ఫైనల్గా ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకుంటూ ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలో చూసుకోండి. సింపుల్గా చెప్పాలంటే ఒక పెద్ద కొండని చిన్న చిన్న రాళ్లుగా మార్చి ఈజీగా ఎక్కేయడం లాంటిదన్నమాట. పాత క్వశ్చన్ పేపర్లు, మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేయడమంటే కేవలం రివిజన్ మాత్రమే కాదు, అది ఫైనల్ ఎగ్జామ్కి ఒక డ్రెస్ రిహర్సల్ లాంటిది. ఇది మన నాలెడ్జ్ని స్ట్రాంగ్ చేయడమే కాదు, ఎగ్జామ్ హాల్లోని టెన్షన్ని ఎలా హ్యాండిల్ చేయాలో మనల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తుంది. ఇప్పటిదాకా మనం టెక్నిక్స్, పద్ధతుల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు చదువులో చాలా ముఖ్యమైన సైకలాజికల్ ఆస్పెక్ట్ గురించి చూద్దాం. అదే మోటివేషన్. ఎందుకంటే ఈ మొత్తం జర్నీలో మోటివేషన్ని నిలుపుకోవడమే అసలైన ఛాలెంజ్. చూడండి, ఈరోజు రెండు చాప్టర్లు చదవాలి లాంటి చిన్న క్లియర్ గోల్స్ పెట్టుకోవటం చాలా పవర్ఫుల్. ఎందుకంటే మొత్తం సిలబస్ పూర్తి చేయాలి అని అనుకుంటే అది మనల్ని భయపెట్టొచ్చు. కానీ ఇలాంటి చిన్న చిన్న టార్గెట్లు పెట్టుకుంటే ప్రతిరోజూ ఒక విజయాన్ని సాధించిన ఫీలింగ్ వస్తుంది. అదే మనల్ని ముందుకు నడిపిస్తుంది. మనం సాధించిన చిన్న చిన్న విజయాల్ని కూడా గుర్తించడం చాలా ముఖ్యం. ఆ విజయాల్ని సెలబ్రేట్ చేసుకోవాలి. ఒక చాప్టర్ పూర్తి చేసినా, ఒక కష్టమైన ప్రాబ్లం సాల్వ్ చేసినా మనల్ని మనం మెచ్చుకోవాలి. ఈ చిన్న చిన్న సెలబ్రేషన్స్ మనం అనుకున్న ప్లాన్కి స్టిక్ అయ్యి ఉండేలా చేస్తాయి. సరే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు అసలు ఫన్ పార్ట్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ రియల్ లైఫ్లో ఎలా వర్కౌట్ అవుతాయో ఒక కేస్ స్టడీతో చూద్దాం. Let's get practical! ఒక రెండు వారాల్లో ఎగ్జామ్ ఉన్న బీటెక్ స్టూడెంట్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న విషయాలన్నీ మరింత క్లియర్గా అర్థమవుతాయి. ఈ స్టూడెంట్ డైలీ షెడ్యూల్ ఒకసారి చూడండి. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఆరు గంటల ఫోకస్డ్ స్టడీకి కనీసం ఒక గంట రెస్ట్, బ్రేక్స్ కేటాయించడం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేది ఒక స్ప్రింట్ కాదు, అది ఒక మారథాన్. కాబట్టి చదువుకి రెస్ట్కి మధ్య ఈ బ్యాలెన్స్ అనేది చాలా చాలా అవసరం. ఈ రెండు వారాల ప్లాన్ చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఫస్ట్ వీక్లో మెకానికల్, ఎలక్ట్రికల్ లాంటి కష్టమైన సబ్జెక్టులపై ఫోకస్ పెట్టి రోజుకి రెండు చాప్టర్ల చొప్పున కంప్లీట్ చేయడం. ఆ వారం మధ్యలో ఒక మాక్ టెస్ట్ రాసి మనం ఎక్కడున్నామో చెక్ చేసుకోవడం. ఇక సెకండ్ వీక్లో అన్ని సబ్జెక్టుల రివిజన్, మనం వీక్గా ఉన్న టాపిక్స్పై స్పెషల్ ఫోకస్, ఫైనల్గా ఇంకో మాక్ టెస్ట్. చూసారా ఎంత క్లియర్ కట్ ప్లానో? రైట్, మనం ఆల్మోస్ట్ ఎండింగ్కొచ్చేసాం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, కరెక్ట్ స్ట్రాటజీ ఉంటే విజయం అనేది పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది. మనం ఇప్పటిదాకా నేర్చుకున్న కీ పాయింట్స్ ఏంటో ఒకసారి క్విక్గా చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గుర్తుంచుకోవాల్సినవి మూడే మూడు ముఖ్యమైన విషయాలు. నెంబర్ వన్, మీ టైంని ప్లాన్ చేసుకోండి. నెంబర్ టూ, మీ పనులకు ప్రయారిటీ ఇవ్వండి. And number three, practice, practice, practice and review. ఈ మూడు సక్సెస్కి తిరుగులేని పిల్లర్స్ అన్నమాట. అయితే ఇదంతా విన్న తర్వాత ఈరోజే, ఇప్పుడే మీ ప్రిపరేషన్లో మొదలు పెట్టబోయే ఆ ఒక్క మార్పేంటి? ఆలోచించండి.
ఆలోచించి అయిపోవద్దు, వెంటనే స్టార్ట్ చేయండి. మీ సక్సెస్ జర్నీ ఆ ఒక్క చిన్న అడుగుతోనే మొదలవుతుంది.